నేరస్తుల్ని శిక్షిస్తారనేటటువంటి భయం లేకపోవడమే, నేరస్తుల్ని రక్షిస్తారనేటటువంటి అభయంతో వీరందరూ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమాలకి ఒడిగడుతున్నారు. ఒక చిన్న పొలం తగాదా దగ్గర గొడ్డలు తీసుకొచ్చి, కత్తులు తీసుకొచ్చి ఒక వ్యక్తిని నరికి, ఆ వ్యక్తి ఇవాళ శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడేటటువంటి పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళ సొంతంగా ఆక్సిజన్ తీసుకోలేక వెంటిలేటర్ మీద ఆ వ్యక్తి ఉన్నాడు అంటే ఏ రకమైనటువంటి పరిపాలన ఇక్కడ సాగుతుందో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో ప్రజలకి రక్షణ ఉందా? ఆడబిడ్డలకి రక్షణ ఉందా? ఒక తప్పు జరిగినటువంటి వ్యక్తిని శిక్షిస్తాడనేటటువంటి భయం ఉందా అంటే నిజంగా లేదు అనేది మాత్రం స్పష్టంగా కనపడుతుంది. వందల కేసులు రోజుకి నమోదవటం, ఇవాళ ఇక్కడ మా నియోజకవర్గంలో జరిగినటువంటి ఈ అల్లరిని కానీ ఒకసారి గమనించినట్లయితే అతనికి పొలం 14 ఎకరాలు ఉంది, తన సొంత పొలం. కోర్టులో కూడా కేసు ఉంది. శివపురానికి చెందినటువంటి మా ముఖ్య నాయకుడు ఈశ్వర్ రెడ్డి గారు ఆయన పేరు. ఆయనది పక్కనే ఉన్నటువంటి మండలం, తన మండలం పెదారవీడు మండలం, పక్కన త్రిపురాంతకం మండలంలో 14 ఎకరాల పొలం ఉంది. ఆ పొలానికి సంబంధించిన గొడవలు ఉన్నాయి, అనేక రోజులుగా సాగుతున్నాయి. ఆ గొడవలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని పిలిపించి కానీ వారికి వార్నింగ్ ఇచ్చేసి ఏదైనా కానీ కోర్టుల్లో చూసుకోవాలి, అప్పటి వరకు అక్కడికి వెళ్ళడానికి వీలు లేదనో లేకపోతే వారిని కట్టడి చేసో బైండ్ ఓవర్ చేసుకొని ఉంటే ఈరోజు ఈ ఘాతుకం జరిగేటటువంటి అవకాశమే ఉండేది లేదు. రక్షణ కరువైపోయింది ప్రజలకి. సో వీటన్నిటిని కట్టడి చేయడంలో హోంమంత్రి గారు అట్ర ఫ్లాప్ అయ్యారు, కూటమి ప్రభుత్వం అట్ర ఫ్లాప్ అయింది. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా ఒక మాట అన్నారు మొన్న, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళకి మేము రక్షణ కల్పించలేము, మీ కుటుంబమే చూసుకోవాలన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే మేమేమీ చేయలేము, మేము చేతగానటువంటి ప్రభుత్వం మాది, ఈ గొడవలు ఇవన్నీ కానీ అయితే ఆ తర్వాత మీరు రాండి బతికుంటే అనే విధంగా వారి మాటలే ఈ నేరస్తులకి భయం లేకుండా పోతున్నటువంటి పరిస్థితుల్లో.